జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు. శ్రీమద్ రామాయణం యుద్ధకాండ 14వ అధ్యాయము. వీళ్ల మాటలన్నీ ఓపిగ్గా వింటున్నాడు విభీషణుడు. తరువాత విభీషణుడు లేచి ఇలా అన్నాడు: రాక్షసరాజా, వీళ్లంతా కలిసి సీత అనే మహాసర్పమును నీ మెడకు చుడుతున్నారు. వానరులు సముద్రమును దాటి లంకను ముట్టడించకముందే సీతను రాముని వద్దకు పంపించు. రాముడి వింటి నుండి వెలువడ బాణముల వర్షములు రాక్షసుల కంఠంలో ఉత్తరించకముందే సీతను రాముని వద్దకు పంపించు. నీవు ఎవరి అండ చూసుకుని ఈ యుద్ధానికి దిగుతున్నావో ఆ కుంభకర్ణుడు, మహాపార్శ్వుడు, ఇంద్రజిత్తు, మహోదరుడు, నికుంభుడు, కుంభుడు, అతికాయుడు వీరెవ్వరూ యుద్ధంలో రాముని ముందు నిలవలేరు. నిన్ను రాముని బాణము తరుముతుంటే ఇప్పుడు ఇంద్రుడు, సూర్యుడు, మరుత్తులు, యముడు వీరెవ్వరూ నీ మొర ఆలకింపరు. కాబట్టి సీతను రాముని వద్దకు పంపు, రామునితో యుద్ధము నివారించు అని పలికాడు విభీషణుడు. వెంటనే ప్రహస్తుడు లేచాడు. రాక్షసరాజా, మాకు ఇప్పటి వరకు భయమనే మాటకు అర్థం తెలియదు. దేవదానవ గంధర్వులు, నాగులు ఎవరి వల్ల గాని మాకు ఎలాంటి భయమూ లేదు. అటువంటిది ఒక నరుని వలన, వానరుల వలన మాకు భయం ఎందుకుంటుంది అని అన్నాడు. ఆ మాటలకు విభీషణుడు ధీటుగా జవాబిచ్చాడు. ఓ ప్రహస్త, నీవు చెప్పినట్టు చేస్తే మనకు యమలోక ప్రయాణము తప్పదు. రాముడు ధర్మము తప్పనివాడు, మీరు ధర్మం తెలియనివారు. ధర్మము తప్పని రాముని ముందు దేవతలు కూడా తలెత్తి నిలబడలేరు. దేవతలు మనకు భయపడతారు, రాముడిని గౌరవిస్తారు. ఓ ప్రహస్త, నీకు రామబాణముల రుచి తెలియదు, అందుకని ఇటువంటి ప్రగల్భములు పలుకుతున్నావు. రాముడు రణరంగంలో నిలిస్తే నీవు, ఇంద్రజిత్తు, నికుంభుడు, త్రిశీర్షుడు, దేవాంతకుడు, నరాంతకుడు, అతికాయుడు, అకంపనుడు ఎవరూ ఎదిరించి నిలవలేరు. ఇంకా ఈ వ్యసనపరుడైన రావణుడు ఎంత వ్యసనలోలుడు, ఆలోచనారహితంగా పనులు చేసేవాడు అయిన ఈ రావణుడు చేసే ప్రతి పని మీరు పొగుడుతూ తలలు ఊపుతున్నారు. రావణుని వినాశానికి పునాది వేస్తున్నారు. మీకు రాజుకు హితం చెప్పడం, మంచి చేయడం చేతకాదు. ఇప్పటికైనా మించిపోలేదు. మీ రాజును మంచి దారిలో, సరి అయిన దారిలో నడిపించండి. లంకను రక్షించండి. ఇప్పటిదాకా మీరందరూ రావణుడు చేసే అకృత్యములను పొగిడి లబ్ధి పొందారు. ఇప్పటికైనా రావణునికి హితబోధ చెయ్యండి, యుద్ధము నివారించండి. మరికొంతకాలము రావణుని వలన లబ్ధి పొందండి, సుఖాలు భోగాలు అనుభవించండి. నేను నా స్వార్థం కొరకు ఇలా చెప్పడం లేదు. లంక క్షేమం కోరి, రావణుని క్షేమం కోరి, లంకలోని రాక్షసుల క్షేమం కోరి మీ అందరి సుఖ సంతోషాలు కాపాడడానికి ఈ హితబోధ చేస్తున్నాను. సీతను రాముని వద్దకు పంపించండి, యుద్ధమును నివారించండి, లంకను కాపాడండి. మరొక్క మాట, తన బలమును ఎదురి బలమును ఎరింగి మనకు ఉన్న కష్టనష్టములను పరిశీలించి రాజుకు తగిన హితబోధ చేసిన వాడే ఉత్తముడైన మంత్రి. మీరు ఉత్తములైన మంత్రులో కారో మీరే తేల్చుకోండి అని చెప్పి కూర్చున్నాడు విభీషణుడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 14వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.